నా పేరు మేకమల్ల రత్నయ్య, మా భార్య పేరు మేకమల్ల సుగుణ. మేకమల్ల సుగుణ పేరు మీద జమ్మికుంట మండల పరిధిలో 3 ఎకరాల 6 గుంటల భూమి 761 సర్వే నంబరు 76లో కొన్నాం, 1976లో కొన్నాం. అప్పటి నుంచి మా కబ్జాలో ఉన్నది. మేమే దాన్ని సాగు చేసుకుంటున్నాం. పాత పాస్బుక్లు ఉన్నాయి, కొత్త పాస్బుక్లు ఉన్నాయి. ఇప్పటి వరకు మేమే ఉన్నాం. మాకు అవసరం నిమిత్తం మేము అమ్ముకున్నాం. అమ్ముకున్నాక పొనగంటి మల్లయ్య అనే వ్యక్తి, మాజీ సర్పంచ్, ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలరు, మా భూమి మీద కన్నుపడ్డది. కన్నుపడి ఏం చేసిండు, మాకు అమ్మినని తీసుకొచ్చి కేసు వేయించిండు. కేసు వేపిస్తే హుజురాబాద్లో 2 కోట్ల మేమే గెలిచినాం. OS 44, OS 15. ఆయన మేము గెలిచిన తర్వాత OS 15 తీసుకొచ్చి ఇక్కడ వేసిండు. లేటుగా 6 నెలలు లేటుగా ఎత్తే వాళ్ళు తీసుకోలేదు. మళ్ళీ ఏం కన్విన్స్ చేసుకోవడం, మళ్ళీ కేసు అలో చేయించుకున్నాడు. అలో చేయించుకొని ఆయనకు ఆర్డర్ అయింది. ఆర్డర్ అయిన వాళ్ళే వచ్చి మళ్ళీ అక్కడ ఏం చేసిండు, ఈపీ ఫైల్ చేసిండు హుజురాబాద్ కోర్టులో. ఈపీ ఫైల్ చేస్తే ఈపీ నడుస్తుంది ఇప్పుడు పెండింగ్. ఆయనకు నాకు భూమి అప్ప చెప్పుర్రి అని నడుస్తుంది. అది నడిచే క్రమంలో ఏమైందంటే ఈ పొనగంటి మల్లయ్య అనే వ్యక్తి ఈ ఎవరికైతే డిగ్రీ అయిందో ఆయన తీసుకుపోయి డైరెక్ట్ పైసలు ఇచ్చి ఎంఆర్ఓ తోటి ఎన్ని పైసలు ఇచ్చిండో, ఎంత కుంభకోణం జరిగిందో తెలియదు. వాళ్ళకి ఇచ్చి మాకు అమ్మిన వాళ్ళది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసిండు, మాది క్యాన్సిల్ చేసిండు. మాకు ఏ నోటీసు లేదు, ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా చేసిండ్రు. మాకు చేసిన తర్వాత ఎంఆర్ఓ గారిని పోయి అడిగితే నీకు ఏం కాగితాలు ఉన్నాయంటే ఈ కాగితాలు అన్నీ తీసుకు నాకు ఒక నోటీస్ ఇస్తే ఇవన్నీ చూపిస్తే కదా అంటే చేస్తాం సరి చేస్తాం సరి చేస్తాం అని అన్నాడు. సరి చేసిన కొద్ది రోజులు దింపినాక ఆర్డీఓకు మాట్లాడు అన్నాడు. ఆర్డీఓ దగ్గరికి పోతే ఆర్డీఓ కూడా సరి చేస్తా సరి చేస్తా అన్నాడు. ఆయన కొద్ది రోజులు దింపిండు. దింపి ఇక మాకు తెలియదు మేడం అడగాలని చేతులు ఎత్తేసారు.
మీరేం కోరుకుంటున్నారు?
మా భూమి మాకు రావాలని కోరుకుంటాను. వాళ్ళు అక్రమంగా మా భూమిని మాకు తెలియకుండా అక్రమంగా చేయించుకున్నారు కాబట్టి, అన్యాక్రాంతంగా మా భూమిని వాళ్ళు కాజేసిర్రు కాబట్టి, దౌర్జన్యంగా మాకు తెలియకుండా కాజేసిర్రు కాబట్టి, వాళ్ళు మోసగాళ్ళు కాబట్టి, మేము దళితులం కాబట్టి, మేము ఎస్సీలం కాబట్టి, ఎస్సీలకు భూమి వద్దు, బ్రాహ్మణులకు రెడ్లకి రావులకే ఉండాలి, ఎస్సీలకు భూమి వద్దని మా భూమిని మాకు తెలియకుండా కోర్టుల కేసు ఉండగా కూడా మాకు తెలియకుండా వాళ్ళ పేరు మీద ఏది చేసిరో, ఏ కుంభకోణం చేసిరో, ఏది చేసిరో మాకు తెలియకుండా పేరు రాత్రికి రాత్రి మార్చేసిర్రు. అడిగితే మమ్మల్ని చింపి చంపుతారు. ఇప్పుడు మేడంను కలిసినాం.
ఇప్పుడున్న ఎంఆర్ఓని అడిగితే ఏం చెప్తారు?
ఏం చెప్తా అంటే కొద్ది రోజులు పొరపాటు జరిగింది, నేను సరి చేస్తా సరి చేస్తా అన్నాడు. సరి చేస్తా సరి చేస్తా అని కొద్ది రోజులు అయ్యాక ఆర్డీఓని అడుగు అన్నాడు. ఆర్డీఓ దగ్గరికి పోయి చూద్దాం చూద్దాం అన్నాడు. ఆర్డీఓ చూద్దాం చూద్దాం అన్న తర్వాత అట్లా 4-5 రోజులు నడిచింది. 4-5 రోజులు అయిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ మేము ఇప్పుడు మేడం దగ్గరికి వచ్చినాం. మేడం కూడా ఇదివరకు ఇచ్చిపోయినాం. అది ఉన్నది కదా ఒకటి ఇన్వార్డ్ ఇచ్చిపోయినాం. ఇక మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కలిసినాం మేడం. జరిగిన విషయం చెప్పినాం, పిటిషన్ ఇచ్చినాం.
ఏమన్నారు?
ఏమన్నా చూస్తాం అన్నది. ఎవరికో పిలిచి చెప్పింది.
ఇక చూస్తామన్నారు కాబట్టి మనం చూడాలి, వేసి చూడాలి కదా. ఏం తీసుకుంటారో చూసి మన కోర్టులో ఉన్నది కదా, కోర్టులో నడుస్తుంది కేసు. కోర్టులో నడిచే కేసులు చేయొద్దు కదా, కోర్టు పూర్తిగా అయిపోయిన తర్వాత చేయాలి. కోర్టులో నడుస్తుంటే కూడా దౌర్జన్యంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డబ్బు కమ్ముడు పోయి చేస్తే మా చోట గరీబ్ వాళ్ళు రోడ్డున పడవలసి వస్తుంది కదా. ఇప్పుడు డబ్బున్నోళ్ళే మా భూములన్నీ స్వాధీనం చేసుకుంటారు. డబ్బున్నోళ్ళే మా భూములు స్వాధీనం చేసుకుంటే మేము ఎటు పోవాలి? మా పరిస్థితి ఏంది? మేము ఎవరు చెప్పుకోవాలి? ఎవరు ఇట్లా ఇట్లా చర్యలు తీసుకుంటూ లేరు. ఇప్పుడు మేడంకి ఇచ్చిన ఇవ్వాలి, మేడం ఏం చర్య తీసుకుంటో చూద్దాం.